Bigg Boss daily ఒక ఎత్తు అయితే వీకెండ్ మరొక ఎత్తు అని చెప్పాలి. ఇందులో భాగంగా హోస్ట్ నాగార్జున గారు హౌస్లో ఉన్న కంటెస్టెంట్స్ని పలకరించి రీతు దగ్గరకు వచ్చి ఆగారు. రీతు, అసలు నువ్వు బిగ్ బాస్ హౌస్కి ఎందుకు వచ్చావనేది నువ్వు ఈరోజు రీజన్ చెప్పాలి నాకు అంటే, నేను గేమ్ ఆడడానికి వచ్చాను సార్, అలాగే కప్పు తీసుకోవడానికి వచ్చాను సార్ అంటే, కప్పు తీసుకెళ్ళడానికి ఈ గేమ్ అయితే సరిపోతుందని నువ్వు అనుకుంటున్నావా? నువ్వు కప్పు కన్నా డెమోన్ పవన్ మీదే ఎక్కువ గొడవ పడే ఇంట్రెస్ట్ పెట్టావేమో అనిపిస్తుందమ్మా. అయినా ప్రతిదానికి డెమోన్ పవన్ మీద ఎందుకు అలా విరుచుకుని పడిపోతున్నావు? అయినా డెమోన్ పవన్ మీద నువ్వు ఎందుకు అంతలా గొడవ పడుతున్నావు? హౌస్లో అంతమంది కంటెస్టెంట్స్ ఉన్నా వాళ్ళు ఎవరిని పట్టించుకోకుండా నీతో పాటు తన గేమ్ని కూడా చెడదొబ్బుతున్నావు. డెమోన్ పవన్ ఎంత బాగా గేమ్స్ ఆడుతున్నావో చూసావా? తనలో మార్పు వచ్చింది కానీ నీలో అయితే అసలు మార్పే రావట్లేదు. ఏదేమైనా రీతు, బిగ్ బాస్ అవకాశం ఒక్కసారే వస్తుంది. అది నువ్వు ప్రూవ్ చేసుకుంటే సరే సరే, లేకపోతే నేను ఇలాగే ఉంటానంటే అది చాలా కష్టం. ముఖ్యంగా నీలో ఏదైతే నామినేషన్స్లో నిన్ను చూసామో మిగిలిన డేస్లో కూడా మాకు అదే కావాలి. ఓన్లీ నామినేషన్లోనే ఫైర్ చూపించి మిగిలిన రోజుల్లో సైలెంట్ అయిపోతానంటే ఎలాగా చెప్పు? ఏదేమైనా నీకు గేమ్ ఆడే విధానం అన్నీ తెలుసు, గేమ్ ఆడగల సత్తా కూడా ఉంది. కానీ నువ్వు ఎక్కడో మిస్ అవుతుంది. సో మరి డైమండ్ పవన్ నిన్ను మ్యాన్ హ్యాండ్లింగ్ చేస్తున్నప్పుడు ఎందుకు మాట్లాడలేదు అంటూ అడిగారు నాగార్జున గారు. దీనికి రీతు, మ్యాన్ హ్యాండ్లింగ్ ఏం చేయలేదు సార్, జస్ట్ అలా ఆర్గ్యుమెంట్ జరుగుతున్న సమయంలో తోసాడు అంటే. ఏదేమైనా సరే మీ ఇద్దరు గొడవలు చూస్తుంటే చాలా చిరాకు వస్తుంది, నాకే కాదు బయట ఆడియన్స్కి కూడా. సో ఆడియన్స్గా వాళ్ళు ఏం చెప్తారో విను అంటూ నువ్వంటే ఎంత ఇష్టమైన పర్సన్ వచ్చారు అంటే ఆమె మాట్లాడుతూ, రీతు గారు మీరు గేమ్ చాలా బాగా ఆడతారు, కానీ మీ మధ్యన మీరు ఎక్కువ డిమాండ్ పవన్ మీద కాన్సన్ట్రేషన్ పెట్టి మీ గేమ్ని చెడగొట్టుకుంటున్నారు. సో మాకు ముందున్న రీతు కావాలి, ఇలా ప్రతిదానికి కూడా డిమాండ్ పవన్తో గొడవలు పెట్టుకోవడానికి కాదు అంటూ ఆడియన్గా ఆమె చెప్తే తప్పకుండా మార్చుకుంటానంటూ రీతు చెప్పింది. రీతు నిజంగా ట్రూ ఫ్రెండ్షిప్ అంటే నీదే తనూజ. ఎప్పుడు అన్నా సరే ఎమోషనల్ అవుతే తన వెనకాల భుజం పట్టుకుని భలే సపోర్ట్ చేస్తావు, నీలో ఆ పాయింట్ మాత్రం చాలా బాగా నచ్చింది నాకు అంటే thank you sir అంటూ నవ్వుతుంది. దీంతో దయచేసి అలా నవ్వద్దమ్మా రీతు, ఏదేమైనా సరే నెక్స్ట్ వీకు గేమ్ అనేది బాగుండాలి, లేకపోతే ఫ్యామిలీ వీక్ వచ్చినప్పుడు ముందే నువ్వు ఎలిమినేట్ అయ్యే అవకాశం కూడా ఉంటుంది జనాలకి నీ గేమ్ నచ్చకపోతే అంటూ చిన్న హింట్ ఇచ్చారు. అయితే ఈసారి రీతు తన గేమ్ మార్చుకుంటుందని చెప్పాలి. ఎందుకంటే రీతు కోరిక వాళ్ళ అమ్మగారు బిగ్ బాస్ హౌస్లోకి రావాలి కాబట్టి. సో బిగ్ బాస్ హౌస్లోకి వాళ్ళ అమ్మగారు వచ్చిన తర్వాత తనున్నా లేకపోయినా పర్వాలేదని తను ఇమాన్యుయల్కి చెప్పింది. సో ఫైనల్గా హోస్ట్ నాగార్జున గారు వీకెండ్ వచ్చిన రీతుకి ఇచ్చుకున్న దానిపై మీరేమంటారనేది కామెంట్ సెక్షన్లో తెలియచేయండి. మరిన్ని లేటెస్ట్ అప్డేట్స్ కోసం మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching. Bye. Have a nice day.